Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకో రెసిపీ చోలే అండి. నేను ఈరోజు బటూరా చేస్తున్నాను, పూరి. దీంట్లోకి కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. నేను రాత్రే శనగల్ని నానబెట్టేసుకున్నానండి, ఈ విధంగా చూడండి. అలానే టమోటాలు, ఉల్లగడ్డలు, బంగాళదుంప, ఉల్లిపాయ ముక్కలండి. అలానే కొత్తిమీర, గోడంబి, అల్లం, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కస్తూరి మేతి, జీలకర్ర. ఇది పోపు కోసం అండి. తిరువాతలోకి కొద్దిగా ధనియాలు, మిరియాలు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, చోలే మసాలా, అలానే గరం మసాలా, పెరుగు. ముందుగా మనము కుక్కర్లో వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము శనగల్ని వేసేసుకుందాం. చూడండి, శనగలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. అలానే ఒక ఇలాంటి స్ట్రైనర్ అయితే అండి, మీ దగ్గర ఇలాంటిది లేకుంటే మనం క్లాత్లో అయినా వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. బట్టలో వేసి గంటి కట్టేసుకోవచ్చు. అల్లము, అలానే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, గోడంబి, ధనియాలు, మిరియాలు. సారీ అండి, నేను ముందుగానే శనగల్లోకి నేను ఉల్లగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, వేసేసి స్ట్రైనర్ పెట్టేసుకొని వీటన్నింటిని వేసేసుకొని ఇందులోకి మనము టమోటాలు, అలానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. ఈ విధంగా పెట్టేసుకొని మనము ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూడండి, మనము ఉడికించుకున్న శనగలు, అలానే కొద్దిగా శనగల్ని కూడా, అలానే బంగాళాదుంపల్ని కూడా వేసేసి ముందుగా జల్లెడ పట్టుకున్న వాటన్నింటిని మిక్సీలో అయితే వేసేసుకొని పేస్ట్లా చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనము మిక్సీలో పట్టేసుకున్నాము. ఇప్పుడు కడాయిలో ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇందులో కస్తూరి మేతి, జీలకర్ర అయితే వేసేసుకుందామండి. అలానే ఉల్లిపాయ ముక్కలు, ఇవి బాగా వేగా ఇందులోకి కారం, పసుపు, గరం మసాలా, చోలే మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న మసాలా కూడా ఇందులోనే వేసేసుకుందాము మనము. అలానే పెరుగు కుక్ చేసేసుకుందామండి వీటిని. చూడండి, ఇది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చోలేని ఇందులోని వాటర్ని కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి చోలే కర్రీ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.